ఇది వచ్చేసి క్రేప్ పట్టు అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఈ విధంగా ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి. చాలా డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఇది కూడా మంచి ఆఫర్ రేట్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. మీకు రఫ్ క్లాత్ ఏముండదు, చాలా స్మూత్ ఉంటుందండి. మొత్తం జరీ వస్తుంది. ఈ విధంగా జరీ వస్తుందండి. ఇది పళ్ళు పాట అండి, మొత్తం జరీ అండి. వచ్చేసి పట్టు శారీస్ అండి. మీకు నైన్ కలర్స్ వస్తాయి. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఈ విధంగా కలర్స్ ఉంటాయి, చాలా బ్రైట్ కలర్స్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కొంగు అండి. ఇది పట్టు చీర కొంగు, బాగా గ్రాండ్గా ఉంటుందండి. ఇది శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. మొత్తం బుట్ట ఉంటుందండి. హెవీ బుట్ట నెమలి వచ్చి వస్తుందండి. దీంట్లో నెమలి డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇది క్యాటలాగ్ పట్టు మోడల్ అండి. ప్లాస్టిక్ బాక్స్ వచ్చి వస్తాయండి. సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ విధంగా సిక్స్ కలర్స్ ఉంటాయి. సిక్స్ బాగుంటాయండి. డార్క్ లైట్ చార్ట్ మొత్తం ఉంటాయి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి. కలంకారీ మోడల్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. బార్డర్ వచ్చేసి కలంకారీ ఏనుగు నెమలి వచ్చి వస్తుందండి. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. శారీ కూడా చాలా బాగుంటుందండి. పైతాన్ కొంగు వస్తుందండి. ఇది వచ్చేసి బ బనారస్ పట్టు మోడల్ ఉంటుందండి. ఇది క్లాత్ చాలా హెవీ స్మూత్ అండి. ఇంతకన్నా స్మూత్ క్లాత్ తయారు కాదు, అంత స్మూత్గా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ ఈ విధంగా ఉంటుందండి. కొంగండి ఇది. ఈ విధంగా జులుకులు వస్తాయి. కొంగు కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలులోని మించిన్ బజార్లో ఉన్నానండి. విక్టరీ సినిమా టాకీస్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇందూ శారీస్ అండి. ఇది ఒక హోల్సేల్ షాపు, పైన మరియు కింద ఉందండి షాపు. మంచి మంచి ఫ్యాన్సీ శారీస్, పట్టు saris, trendy saris, work saris, daily wear saris ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో, అవి కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. కొన్ని రోజులే ఉంటుందండి ఆఫరు. అంతా హోల్సేల్లో డీల్ చేస్తారు.
హాయ్ అండి, నమస్తే. మన షాప్ పేరు వచ్చేసి ఇందూ శారీస్ అండి. మన ప్యూర్ హోల్సేల్ షాప్ అండి. మన రిటైల్ ఉండదు, ఓన్లీ హోల్సేల్ ఇస్తాము. మన షాప్ వచ్చేసి కర్నూలు అండి, మించిన్ బజార్లో ఉంటుంది. విక్టరీ సినిమా టాకీస్ దగ్గర మన షా దగ్గర నుంచి కొద్దిగా ముందరకు వస్తే ఎల్లమ్మ గుడి ఉంటుంది. ఎల్లమ్మ గుడి దాటి కొద్దిగా ముందరకు వస్తే మన షాప్ వస్తుందండి. మన shop number, cell phone number screen పైన ఉంటుంది. ఎవరికైనా డౌట్ ఉంటే ఫోన్ చేస్తే మేము మీకు డీటెయిల్గా అడ్రస్ అన్నీ చెప్తామండి. క్రిస్మస్ న్యూ స్టాక్ వచ్చిందండి. అందరూ ఆఫర్స్ చాలా ఉన్నాయి, అందరూ వచ్చి తీసుకోవాలండి.
ఈ న్యూ మోడల్ అండి, ఈ తపస్య అని వస్తుంది. దీంట్లో జాక్పాట్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ డి బండిల్కి వచ్చేసి మీకు ఆరు నుంచి ఎనిమిది కలర్స్ వస్తాయి. ఈ పెద్ద బండిల్ ఉంటుంది, దాంట్లో మినిమం ఆరు టు ఎనిమిది కలర్ కోట్ ఒకటి ఈ విధంగా వస్తాయండి. ఈ విధంగా కలర్స్ చాలా ఉంటాయి మన దగ్గర. ఇంకా జాక్పాట్ మోడలు కలర్స్ బండిల్ బండిల్ ఉంటాయండి. ఇట్లా చాలా ఉంటాయి. ఇంకా చాలా మోడల్స్ చాలా ఉన్నాయి, అన్నీ చూపించలేము. మీరు డైరెక్ట్ వచ్చి తీసుకోవాలండి. ఇదంతా ఆఫర్ రేట్ అండి. ఇప్పుడు క్రిస్మస్కి పంచడానికి అన్నిటికీ తీసుకుపోతూ ఉంటారు. మన దగ్గర చ చర్చి వాళ్ళు అలా అలా తీసుకుపోతుంటారు. అందరూ వచ్చి తీసుకోవాలండి. రేట్ వచ్చి ఆఫ్ ఆఫర్ రేట్ అండి, జస్ట్ నూట డెబ్బై రూపాయలు మాత్రమే అండి. ఈ డొకోమో శారీస్ అండి, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇందాక చెప్పిన నూట డెబ్బై రూపాయల చీరలు కానీ ఇవి కానీ ప్రతి దాంట్లో శారీ విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్తో సహా వస్తాయి. క్లాత్ స్మూత్గా ఉంటుంది. దీంట్లో కూడా ఇంకా మోడల్స్ డిజైన్స్ ఇట్లా చాలా ఉంటాయండి. ఇట్లా బండిల్ వస్తుంది. బండిలో మీకు కలర్ ఇట్లా కలర్ కోటి తీసుకోవాల్సి ఉంటుందండి. కలర్ కోటి ఇస్తాము. ఈ రేట్ వచ్చేసి రెండు వందల రూపాయలు మాత్రమే అండి, టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఈ న్యూ మోడల్ అండి, కస్తూరి శారీస్ అంటారు. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. లేటెస్ట్ మోడల్ బండిల్కి వచ్చేసి ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి. మీకు ఆఫర్ రేట్ అండి. ఇది బాగా షైనింగ్ వచ్చి వస్తుంది, డిఫరెంట్గా ప్రింట్ వచ్చి వస్తుంది. రెండు వందల పది రూపాయలు పడుతుందండి. మనము ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి అందరికి బాగా సపోర్ట్ చేస్తామండి. కొత్తగా ఇప్పుడు వ్యాపారం పెట్టుకునే వాళ్ళు క్రిస్మస్ సందర్భంగా బాగా పెట్టుకోవచ్చు అండి. బిజినెస్ చాలా బాగా జరుగుతుంది క్రిస్మస్కి. అందరూ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా వస్తే వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తాము. వాళ్ళు ఎట్లా అమ్ముకున్న వాళ్ళు అంతా చెప్తామండి. మన దగ్గర జిఎస్టీ అట్లా ఏమి ఉండదండి. స్క్రీన్ పైన మనం ఇక్కడ ఏం రేట్ చెప్పామో అదే రేటుకే ఇస్తామండి. స్క్రీన్ పైన రేట్తో సహా ఉంటుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మరి చూపించి మరీ తీసుకోవచ్చండి. ఈ స్టోన్ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. దీంట్లో టెన్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ చూపించిన డిజైనే కావాలని పట్టుపట్టొద్దండి. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ వస్తుంటాయి, అయిపోతుంటాయి, రకరకాల డిజైన్స్ వస్తుంటాయండి. ఇది వచ్చేసి శారీ ఈ విధంగా ఉంటుందండి. స్టోన్ వచ్చి వస్తుంది, లేటెస్ట్ మోడల్. శారీకి ఈ విధంగా జులుకులు వస్తాయి. శారీ మొత్తం స్టోన్స్ వస్తాయండి. ఈ విధంగా మొత్తం శారీ మొత్తం స్టోన్ ఉంటుంది. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా వస్తుంటాయండి. ఇక్కడ వీడియోలు అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము. మీరు షాప్కి విజిట్ చేసి చూడాలండి. ఇది కూడా మంచి ఆఫర్ రేట్ అండి, చాలా తక్కువ రేట్కి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మీకు ఆఫర్ రేట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే అండి, నో జిఎస్టీ అండి. దీంట్లో వచ్చేసి పాపులర్లో చాలా డిజైన్స్ వచ్చాయండి. చిన్న చిన్న పూలు ఉన్నాయి, పెద్ద పెద్ద పూలు ఉన్నాయి, చాలా మోడల్స్ చాలా డిజైన్స్ వచ్చినాయండి. మీకు రేట్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. దీంట్లో ఇంకా చాలా మోడల్స్ డిజైన్స్ చూడండి, ఇట్లా చాలా ఉంటాయండి. మన దగ్గర మోడల్స్ డిజైన్స్ పది పది ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి పది నుంచి ఇరవై డిజైన్స్ ఉంటాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి.
నెక్స్ట్ నెక్స్ట్ వెళ్దామండి. అది లేటెస్ట్ మోడల్ అండి, డోలా సిల్క్. డోలా సిల్క్లో నీకు హై క్వాలిటీ, మంచి క్వాలిటీ ఉంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి. బండిల్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి. మీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు మేము ఎయిట్ తీసుకులేమండి, మాకు హాఫ్ బా హాఫ్ చాలు అంటే కూడా నాలుగు ఇస్తామండి. మేము సెట్ చేసి ఇస్తాము. కలర్స్ అందరికి దానికి తగ్గట్టు తీసుకోవాల్సి ఉంటుందండి. శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఆఫర్ రేట్ అండి. ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ శారీ అండి. ఇది ప్రతి ఒక్కరు బాగా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా వస్తుందండి. ఇది కొంగు అండి, కొంగు పాటు ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. కింద ఇట్లా జరీ బార్డర్ ఉంటుంది, మీడియం బార్డరు, పైన చిన్న బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బండిల్కి ఎయిట్ కలర్స్. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయండి. మీకు ఆఫర్ రేట్ అండి రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే అండి. లేటెస్ట్ మోడల్ అండి. డోలా పట్టులోనే చాలా క్లాత్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. ఇది షాకింగ్ రేట్ అండి. మీకు ఆఫర్లో ఇస్తున్నాం, క్రిస్మస్ ఆఫర్లో. దీంట్లో డిజైన్స్ ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇంకా ఫైవ్ టు ఎయిట్ డిజైన్స్ ఉన్నాయండి. న్యూ మోడల్ చాలా వస్తున్నాయి. ఈ శారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. కొంగండి ఇది పళ్ళు పాటు. శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న పూలు, దీంట్లో బిగ్ ఫ్లవర్స్, డార్క్ కలర్స్, చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ వచ్చేసి వస్తుంది. ఈ షాకింగ్ ప్రైస్ అండి. మీకు offer rate only three hundred rupees only అండి. ఓన్లీ క్రిస్మస్ ఆఫర్ అండి ఇది. నెక్స్ట్ డిజైన్ అండి, డోలాలని. ఇది ఇంకా న్యూ మోడల్, న్యూ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా షాకింగ్ ప్రైస్ అండి. మీకు వచ్చేసి బండిల్కి ఓన్లీ ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎయిట్ వస్తేనే ఫోర్ ఇస్తామండి. ఫైవ్ టు సిక్స్ వస్తే సిక్స్ మొత్తం బండిల్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా four colours to five colours అండి. ఇది ఇది కూడా shocking price, just three hundred rupees only అండి. అండి, నో జిఎస్టీ అండి. ఇది లేటెస్ట్ మోడల్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ ప్రింట్ వచ్చి వస్తుంది. మీకు ప్రింట్ పోయేది కాదండి, ఇది చాలా బాగుంటుంది. ఇది మీకు వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఫోర్ కావాల్సిన వాళ్ళకి ఫోర్ కూడా ఇస్తాము. బా బాగా మోడల్స్ ఈ విధంగా వస్తుందండి, చూడండి, సూపర్గా ఉంటుందండి. మన పట్టు చీర లుక్ వస్తుందండి, ఈ విధంగా వస్తుందండి. ఇదంతా పళ్ళు పాటు అండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఇంకా దీంట్లో మోడల్స్, డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ లుక్. మీకు వచ్చేసి ఆఫర్ రేట్ అండి. ఇది కూడా మీకు చాలా తక్కువలో ఇస్తున్నాము, just three hundred rupees only అండి. మూడు వందల రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ మోడల్ అండి. మన క్యాట్లాగ్ మోడల్లో చాలా చాలా ఉన్నాయి. ఇది స్టార్టింగ్ రేట్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, లేజర్ క్లాత్ వస్తుందండి. చిన్న బార్డర్ కూడా ఉంటుంది. ఈ విధంగా శారీకి వచ్చేసి మీ ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను.
క్యాట్లాగ్ వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఈ ఈ విధంగా క్యాట్లాగ్ ఉంటుంది. ఇట్లా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది కూడా ఆఫర్ రేట్ అండి, జస్ట్ మూడు వందల పది రూపాయలు మాత్రమే అండి. ఇంకా దీంట్లో మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు మేము చూపించిన ప్రతిసారి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఇవన్నీ మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు అండి. మీకు మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి. లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ అండి, క్యాట్లాగ్ మోడల్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ ఉంటుంది. మీకు వచ్చేసి ఈ పుష్కర్ కంపెనీ అండి, బ్రాండెడ్. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది, మగ్గం వర్క్, శారీ మొత్తం జరీ వస్తుందండి, బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసి సిక్స్ ఉంటాయండి క్యాట్లాగ్కి, సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రేట్ వచ్చేసి ఆఫర్ రేట్ అండి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి. Just four hundred seventy five rupees only అండి. ఇది వచ్చేసి క్రష్ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్. మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. డిజిటల్ డిజైన్ ఇది, మరి వచ్చి క్రష్ వస్తుంది. శారీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా వస్తుందండి. ఇది కొంగండి, ఇది పళ్ళు పాట అంటారు. ఇది శారీ మొత్తం డిజిటల్ డిజైన్ అండి, జరీ ప్లస్ డిజిటల్ డిజైన్ అండి. మొత్తం క్రష్ వస్తుందండి. దీంట్లో ఇంకా వేరే బబుల్స్ మోడల్ కూడా ఉన్నాయండి, అన్నీ చూపించలేకపోతున్నాము. రేట్లు చాలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్లలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది, జరీ వచ్చి వస్తుందండి. ఆఫర్ రేట్ అండి ఇది కూడా నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే అండి, ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అండి. ఇది దీప్ జ్యోతి బ్రాండెడ్ అండి, ఫ్యాన్సీ మోడల్. మన దగ్గర మెత్త చీరలు, ఫ్యాన్సీ వర్క్, పట్టు అన్ని రకాలు ఉంటాయండి. ఇది వచ్చేసి బ్రాండెడ్ అండి, క్యాట్లాగ్ మోడల్. ఇదంతా ఈ విధంగా వస్తుంది శారీ. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. మోడల్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. మీకు పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ చిన్న డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఇది కూడా ఆఫర్ రేట్ అండి, మీకు నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే అండి. Four hundred twenty ninety rupees only అండి, నాలుగు వందల తొంభై రూపాయలు. ఇది వచ్చేసి క్రేప్ పట్టు అండి, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. ఈ విధంగా ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి, చాలా డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది కూడా మంచి ఆఫర్ రేట్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, మీకు రఫ్ క్లాత్ ఏముండదు, చాలా స్మూత్ ఉంటుందండి. మొత్తం జరీ వస్తుంది, ఈ విధంగా జరీ వస్తుందండి. ఇది పళ్ళు పాట అండి, మొత్తం జరీ అండి. మీడియం బార్డరు, శారీ మొత్తం జరీ అండి. మరి మీకు ఇది కూడా ఆఫర్ రేట్ అండి, జస్ట్ క్రిస్మస్ కోసం పెడుతున్నాము. మీకు ఆఫర్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అండి, five hundred fifty rupees only అండి. ఇది లేటెస్ట్ మోడల్ అండి, వర్క్ మోడల్స్ మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయండి. చాలా తక్కువ రేట్ నుంచి బటర్ఫ్లై శారీస్ కానించి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయండి. మీకు ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ మోడల్ అండి. ఈ బండిల్కి వచ్చేసి ఎయిట్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా మా బాగుంటాయండి. మీకు వచ్చేసి మీకు రేట్ వచ్చేసి ఐదు వందల అరవై రూపాయలు అండి, ఆఫర్ రేట్ అండి. మీకు స్క్రీన్ పైన మీకు రేట్తో సహా ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి మరీ తీసు తీసుకోవచ్చు అండి.
ఇది బటర్ఫ్లై మోడల్ అండి. దీంట్లో వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ వస్తాయి. చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంతకుముందు లేటెస్ట్ మోడల్ అండి, బాగా రన్ అవుతుంది, ఇప్పటికి ఇంకా బాగా రన్ అవుతుందండి. ఇది వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు అండి, three hundred and sixty rupees only అండి. ఇది వచ్చేసి ఇంకో మోడల్ ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. కలర్స్ మోడల్స్ చాలా బాగుంటాయి. కట్ వర్క్ వస్తుంది. ఈ విధంగా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బాగా ఫుల్ రన్నింగ్ మోడల్ అండి. ఐదు వందల నలభై రూపాయలు, five twenty, six five fifty, six hundred. దీంట్లో మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి మొత్తం కుందన్ వర్క్ ఉంటుందండి. స్టోను, కుందను, కట్ వర్క్, చాలా క్లాసికల్ మోడల్ అండి. శారీ ప్లెయిన్గా వచ్చి చిన్న చిన్నగా అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. జార్జెట్ క్లాత్ అండి ఇది. మీకు ఎయిట్ కలర్స్ వస్తాయండి. శారీ ఈ విధంగా ఉంటుందండి. శారీ ఈ విధంగా వస్తుందండి. మీకు శారీ మొత్తం పళ్ళు పాట అండి. ఈ విధంగా ఫ్లవర్స్ వస్తాయి పళ్ళుకి. బార్డర్ అంతా ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా బార్డర్ వస్తుందండి. శారీ ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం చూపిస్తున్నానండి. ఇక్కడ హాఫ్ వర్క్ కింది భాగం మాత్రము ఒక్కొక్క ఫ్లవర్ వచ్చి మీకు బార్డర్ వచ్చి వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. టూ హ్యాండ్స్కి ఫ్లవర్స్ కింద బార్డర్ అండి. మీకు రేట్ వచ్చేసి ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే అండి. ఆఫర్ రేట్ అండి. చాలా క్లాసికల్ మోడల్ అండి. ఇది ఫ్యాన్సీ మోడల్ అండి. చాలా క్లాస్గా ఉంటుంది. టీచర్స్, ఎంప్లాయీస్ అందరు కట్టుకోవడానికి చాలా స్పెషల్గా అందరూ అడుగుతున్నారండి. ఇది శారీ అంతా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ కావాలంటున్నారు. వాళ్ళ కోసం స్పెషల్గా తెప్పించామండి. ఈ విధంగా క్యాటలాగ్ వస్తుందండి. ఇది శారీ ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుంది. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ అండి. ప్లెయిన్ శారీ అండి. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, లైట్గా బార్డర్ వస్తుందండి. ఇదంతా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి లైట్గా. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. బార్డర్ కింద మీడియం బార్డర్, పైన స్మాల్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ వస్తుంది. సిక్స్ పీసెస్ వస్తుందండి. సిక్స్ పీసెస్ తీసుకోవాలి. ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చి లేటెస్ట్ మోడల్ అండి. లీచ్ క్లాత్ అంటారు. లేటెస్ట్గా వచ్చింది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. మీకు డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి, డిజిటల్ డిజైన్ వస్తుంది. జరీ బార్డర్ కూడా మనం పట్టు చీర, కంచి పట్టు చీరకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి. క్వాలిటీ ఉంటుందండి. ఇక ఈ విధంగా వస్తుందండి. సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. శారీ ఈ విధంగా ఉంటుందండి. మొత్తం డిజిటల్ డిజైన్ అండి. ఎక్సలెంట్ ఉంటుంది. పళ్ళు పాట అండి. కొంగు బార్డర్ చాలా షైనింగ్ ఉంటుందండి. మంచి షైనింగ్ ఉంటుంది. క్లాత్ లేజర్ క్వాలిటీ కన్నా ఇంకా చాలా బాగుంటుంది. కొత్త క్లాత్ అండి ఇది. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లవర్స్ వస్తుంది. చాలా క్లాస్ ఉంటుందండి శారీ.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. చిన్న ఫ్లవర్స్ అండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మీకు రేట్ వచ్చేసి ఇది కూడా మంచి ఆఫర్ రేట్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది, బ్రాండెడ్ అండి ఇది. శారీ లెంత్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మీకు రేట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చేసి పట్టు చీరలలో మీకు ఫ్యాన్సీ పట్టు అండి. ఇది మీ ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ టు టెన్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇంకా మోడల్స్ ఉన్నాయి. మీకు ఇది కూడా ఆఫర్ రేట్లు ఇచ్చాండి, చాలా తక్కువ ఆఫర్లో తక్కువ రేట్లు ఇస్తున్నాము. ఈ విధంగా ఉంటుందండి శారీ, ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. మీకు ఆఫర్ రేట్ అండి. ఇది కూడా షాకింగ్ ప్రైస్ జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఇది వచ్చేసి పట్టు శారీస్ అండి. మీకు నైన్ కలర్స్ వస్తాయి. దీంట్లో ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఈ విధంగా కలర్స్ ఉంటాయి, చాలా బ్రైట్ కలర్స్. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది కొంగు అండి. ఇది పట్టు చీర కొంగు బాగా గ్రాండ్గా ఉంటుందండి. ఇది శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. మొత్తం బుట్ట ఉంటుందండి, హెవీ బుట్ట, నెమలి వచ్చి వస్తుందండి. దీంట్లో నెమలి డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉందండి. మీకు ఈ రేట్ వచ్చేసి ఆఫర్ రేట్ అండి, ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చేసి ఎస్కే బ్రాండెడ్ శారీస్ అండి. మొత్తం బ్లౌజ్ వచ్చేసి హెవీగా వస్తుంది. చాలా స్మూత్ క్లాత్ అండి, డబుల్ షైనింగ్. మీకు బాక్స్కి వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయండి. Only pure light weight cloth అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని ఇదే ప్లస్ అండి. ఇది ఇలా అమ్మాయిలకి వాళ్ళకి చాలా ప్లెయిన్ వస్తుందండి శారీ, డబుల్ షైనింగ్ ఉంటుంది. ఎప్పుడు కట్టుకున్నా మనం కొత్త చీర కట్టుకున్నట్టు ఉంటుందండి. షైనింగ్ తగ్గేది కాదు, శారీ నుంచి వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది. రేట్ వచ్చేసి ఆఫర్ రేట్ అండి, జస్ట్ ఏడు వందల యాభై రూపాయలండి. లేటెస్ట్ మోడల్ అండి, క్యాటలాగ్ మోడల్. ఇప్పుడు సినిమా యాక్టర్స్, హీరోయిన్స్, యాంకర్స్ అందరు కట్టుకునే మోడల్స్ అండి. ఇప్పుడు చాలా లేటెస్ట్గా చాలా బాగున్నాయి. Light colours and dark colour two charts ఉన్నాయండి మన దగ్గర. ఇది ఒకటి లైట్ కలర్స్ మోడల్ అండి. ఇది సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ తీసుకోవాలి. శారీ విధంగా ఉంటుందండి. Pure light weight, full shining, cloth చాలా స్మూత్గా ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ విధంగా వస్తుందండి. ఎక్సలెంట్ ఉంటుందండి. ఎంత ఆఫర్కి వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. సిక్స్ కలర్స్ అండి. ఇందాక లైట్ కలర్ మోడల్ చూపించామండి. ఇప్పుడు మొత్తం దాంట్లోనే same design dark colour model అండి. రెండు ఒకటే ప్రైస్ ఉంటాయి మీకు. ఇక ఈ విధంగా ప్రతి ఒక్కటి అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేస్తాను. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. పళ్ళుకి హెవీగా ఉంటుందండి. పై భాగం కూడా చాలా హెవీగా ఉంటుంది. శారీ మొత్తం మీకు హాఫ్ వర్క్ వస్తుందండి. ఈ విధంగా హాఫ్ వర్క్ వస్తుంది. మీకు వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మంచి ఆఫర్ రేట్ అండి. మీ మీకు షోరూంలో వచ్చేసి టూ థౌజండ్ దాకా ఉన్నాయండి. Fifteen hundred to two thousand దాకా ఉన్నాయి. మన ఆఫర్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలండి. Eight hundred fifty rupees only అండి. ఈ బ్రాండెడ్ పట్టు శారీస్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఎయిట్ కలర్స్ వస్తాయి. మీకు ఇంటికి దగ్గర అమ్ముకునే వాళ్ళు మీకు ఎయిట్ పెట్టుబడి పెట్టలేమండి అంటే మీకు ఫోర్ కూడా ఇస్తామండి. శారీ విధంగా వస్తుంది. మొత్తం శారీ మొత్తం బుట్టీస్ వస్తాయండి. జరీ బార్డరు, కాంట్రాస్ట్ బార్డరు, జరీ బుట్ట, మీనా బుట్ట వస్తుందండి. మళ్ళీ మధ్యలో కలర్ బుట్ట ఉంటుంది. ఇది కొంగండి. ఇది వచ్చేసి శారీ మొత్తం విధంగా ఉంటుందండి. ఇదంతా శారీ అండి. ఈ విధంగా వస్తుందండి. ఎక్సలెంట్ ఉందంటే చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. చేతికి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం బ్లౌజ్కి బుట్ట ఉంటుంది. ఇది కూడా ఆఫర్ రేట్ అండి. జస్ట్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఇది క్యాటలాగ్ పట్టు మోడల్ అండి. ప్లాస్టిక్ బాక్స్ వచ్చి వస్తాయండి. సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ విధంగా సిక్స్ కలర్స్ ఉంటాయి. సిక్స్ బాగుంటాయండి. డార్క్ లైట్ చార్ట్ మొత్తం ఉంటాయి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుందండి. కలంకారీ మోడల్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. బార్డర్ వచ్చేసి కలంకారీ ఏనుగు నెమలి వచ్చి వస్తుందండి. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. శారీ కూడా చాలా బాగుంటుందండి. పైతాన్ కొంగు వస్తుందండి. పైతాన్ కొంగు అంటారు ఇది. శారీ మొత్తం జరీ బుట్ట అండి. ఈ విధంగా డబల్ షైనింగ్ ఉంటుంది శారీ. మీకు ఎండకో విధంగా, నీడకో విధంగా, లైటింగ్కో విధంగా పార్టీ వేర్ శారీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. బార్డర్ కూడా చాలా బాగా ఎక్సలెంట్ ఉంటుంది బార్డరు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఇచ్చాడండి. ఈ విధంగా హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్ ఇస్తాడండి. మీకు ఆఫర్ రేట్ అండి జస్ట్ థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. మీకు షోరూంలో ఈజీగా two thousand to eighteen hundred to two thousand ఉంటుందండి. ఇది వచ్చేసి బ బనారస్ పట్టు మోడల్ ఉంటుందండి. ఇది క్లాత్ చాలా హెవీ స్మూత్ అండి. ఇంతకన్నా స్మూత్ క్లాత్ తయారు కాదు, అంత స్మూత్గా ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ ఈ విధంగా ఉంటుందండి.
కొంగండి ఇది. ఈ విధంగా జులుకులు వస్తాయి. కొంగు కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం ఫుల్ డిజైన్, నెమలి ఉంటుంది, చిన్న బుట్ట ఉంటుంది, నెమలి ఉంటుంది, చిన్న బుట్ట ఉంటుందండి. బార్డర్ కూడా వచ్చేసి లేటెస్ట్ మోడల్ అండి ఇది. మీకు బ్లౌజ్ ఇస్తే ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి. ఎక్సలెంట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చేతికి వచ్చేసి బార్డర్ ఉంటుందండి. చేతికి బార్డర్ ఇస్తానండి. ఇది బ్లౌజ్ అండి. చిన్న బార్డర్ ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది ఆఫర్ రేట్ అండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. జస్ట్ పన్నెండు వందల రూపాయలు మాత్రమే అండి. వచ్చేసి గద్వాల్ శారీస్ అండి. ఇవంతా వెంకటగిరి శారీస్ వస్తుంది. మీకు చీప్ కా నుంచి హై క్వాలిటీ వరకు ఉంటాయండి.
ఓకే అండి, మిక్స్డ్ కాటన్ నుంచి అన్నీ ఉంటాయండి.
మొత్తం కాటన్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. బెంగాలీ కాటన్, వెంకటగిరి, మీకు గద్వాలు, కుప్పడము, ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే అండి.
పట్టు silk mixing, all varieties అంటే బాక్స్ ఐటమ్ అన్నీ ఉంటాయి, క్యాటలాగ్స్ ఉంటాయి, బాక్స్ ఐటమ్ పట్టు అన్నీ ఉంటాయండి.
okay, క్యాట్లాగ్స్ ఉంటాయండి, బాక్స్ ఐటమ్ ఉంటాయి ఈ విధంగా. ఓకే అండి, చాలా రకాలు ఇంకా శారీస్ ఉంటాయండి. వీడియోలు అన్నీ అయితే చూపించలేము.
అన్ని మోడల్స్ చూపించలేము, మీరు
డైలీ వేర్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి.
మాట్లాడండి మంచి.
ఓకే అండి, చూడొచ్చు. డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
అవునండి, మన దగ్గర ఇట్లా లంగాలు ఉంటాయండి, టాప్ లైన్ లంగాలు, శారీ పెట్టుకోవచ్చు అండి.
ఓకే, శారీ పెట్టికోట్స్
ఇవి మీకు ఏ విధంగా ఎక్సలెంట్ ఉంటుంది, ఈ విధంగా వస్తుంది.
ఒకటే క్వాలిటీ ఉంటుందండి.
పాప్ లైన్ క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది.
ఓకే అండి, రెండు క్వాలిటీ ఉంటాయి.
దీంట్లోనే తక్కువ క్వాలిటీ కూడా ఉందండి.
ఓకే
ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. మీకు ఎక్సలెంట్ ఉంటాయండి. మీకు లైనింగ్లు కూడా ఉంటాయండి.
ఓకే
మీకు లైనింగ్లు ఎయిటీ సెంటీమీటర్స్, వన్ మీటర్, మీకు ఈ బ్లౌజ్ పీసెస్ అన్ని మోడల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
అండి కాటన్, కలంకారీ, ఈ విధంగా పట్టు డిజైను. మీకు బ్లౌజ్ పెళ్ళిళ్ళకి పెట్టడానికి మీకు థర్టీ రూపీస్ దగ్గర నుంచి గౌరీ, మీకు జరీనా, ఆల్ టైప్స్ మోడల్ ఉంటాయి.
ఓకే
మీకు వచ్చేసి ఫాల్స్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
మీకు ఈ ఫాల్స్ పాప్లైన్ ఫాల్ ఉంటుందండి, బాగా మందం ఫాల్, బిగ్ ఫాల్ ఉంటుంది, స్మాల్ ఫాల్ ఉంటుంది.
ఓకే
మీకు అన్ని సైజెస్ ఉంటాయండి. బ్లౌజ్లో డిజైన్స్ మీకు థర్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు డిజైన్స్ చాలా ఉన్నాయండి. Eighty centimetres and one metre all వచ్చేసాయండి.
okay అండి.
లేటెస్ట్ డిజైన్ తెప్పించామండి పెళ్లిళ్ళ సీజన్ కి. ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు జిఎస్టీ ఏమి ఉండదండి. మీకు స్క్రీన్ పైన విత్ రేట్స్ సహా ఉంటుంది. ప్రతి పీస్ కి రేటు స్క్రీన్ పైన ఉంటుంది. మన షాప్ అడ్రస్ ఉంటుంది, సెల్ ఫోన్ నెంబర్ ఉంటుంది. మీకు అడ్రస్ ఎవరైనా కనుక లేని వాళ్ళు ఉంటే కూడా ఫోన్ చేసి రావచ్చండి. మీ ఆటో వాళ్ళకి మేము అడ్రస్ చెప్తాము. డైరెక్ట్ షాప్ ముందు వచ్చి దిగొచ్చండి. ఓకే అండి, thank you అండి. విజిట్ చేయండి.